హాయ్ అండి, నమస్తే. నేను Srilaxmi. ఇవాల్టి వీడియోలో కారం దోశ చూపిస్తున్నాను. అయితే ఈ దోశ బ్యాటర్కి నేను రాగులు యూస్ చేసి చేస్తున్నానండి, కొంచెం హెల్తీగా ఉండడానికి. ఒక డబ్బాడు మినపగుండ్లకి 1.5 డబ్బాలు రాగులు, అర డబ్బాడు తెల్ల బియ్యం తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే రాగుల ప్లేస్లో కంప్లీట్గా రైసే యూస్ చేయొచ్చండి. నేను ఇక్కడ మిక్సీ యూస్ చేసి చేస్తున్నాను కాబట్టి ఒక డబ్బాడు మినపగుండ్లకి 2 డబ్బాలతో రాగులు బియ్యము కలిపి తీసుకున్నాను. గ్రైండర్ అయితే బియ్యం ఇంకొంచెం ఒక డబ్బాడు వరకు పెంచుకోవచ్చు. వాటిని శుభ్రంగా మినిమం 4 నుంచి 5 గంటల పాటు ఆ రాగులని మినపగుండ్లని నాననివ్వాలండి. 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పిండి పట్టుకోవాలి. పిండి పట్టుకున్న తర్వాత మినిమం 7 నుంచి 8 గంటలు అయితే పిండిని నాననివ్వాలండి. ఎంత నానితే అంత బాగా దోశలు వస్తాయి. దీనికోసము రాగి కారం దోశ అన్నాం కాబట్టి కారం ప్రిపేర్ చేసుకోవడం కోసము మిక్సీ జార్లో కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ 5 నుంచి 6 ఎండుమిరపకాయలు కొద్దిగా గోరువెచ్చగా ఉన్న వాటర్ పోసి 15 నిమిషాలు మిరపకాయ కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు నానబెట్టుకొని దాంట్లో 2 పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి అదే మిక్సీ జార్లో వేసి ఉల్లిపాయ ముక్కలతో పాటే 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు గుజ్జు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. చింతపండు గుజ్జు వేయడం ద్వారా ఆ పేస్ట్కి మరింత టేస్ట్ వస్తుంది. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, మరే వాటర్ యాడ్ చేయక్కర్లేదండి. మిరపకాయలు నానబెట్టుకున్నప్పుడు కొద్దిగా వాటర్ ఉన్నాయి అండ్ ఉల్లిపాయ పేస్ట్ పడితే వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ ఏం అవసరం లేదు. ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. మన కారం దోశకి కావాల్సిన కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హాట్ పెనము వేడైన తర్వాత ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని దోశని ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలండి. వీలైనంత పలుచగా వస్తేనే దోశ క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. దోశ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఈ కారం ఏదైతే మనం పేస్ట్ చేసుకున్నామో కారంని స్పూన్తో తీసుకొని దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. కారం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు మిరపకాయలు ఎక్కువగా యాడ్ చేసుకోవాలి, నానబెట్టుకొని యాడ్ చేసుకోవాలి మిరపకాయలు. దోశ మొత్తం కారంతో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉండాలండి. హైలో ఉంటే దోశ మాడిపోతుంది, కారం అనేది ఉడకదు. సో ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవాలి దోశ పైన. కావాలి అనుకుంటే రెండు వైపులా రోస్ట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒక్క వైపే రోస్ట్ చేసుకొని దింపేయచ్చు.
అంతే అండి, మన కారం దోశ రెడీ అయిపోయింది. కారం దోశతో పాటు పైన పొడి కూడా వేస్తుంటారు కదా, రోడ్ సైడ్ చేసే దోశలు కానీ హోటల్లో చేసే దోశల్లో కానీ పొడి వేస్తుంటారు కదా. ఆ పొడి కోసం మనము పుట్నాల పప్పు అంటారు కదా, వేయించిన శనగపప్పు, ఆ పప్పుని ఒక గుప్పెడు తీసుకోవాలండి. గుప్పెడు పప్పు అయితే ఒక మినిమం 5 నుంచి 6 దోశల వరకు సరిపోతుంది. ఆ పప్పుని అదే మిక్సీ జార్లో ఉప్పు వేసి ఫైన్గా మిక్సీ చేసుకోవాలండి. ఆ ఉప్పు పప్పుని మిక్సీ చేస్తే ఇలా ఫైన్ పౌడర్ వస్తుంది. సో అదే అండి దోశల పైన యూస్ చేసే పౌడరు. దీనినే కారం దోశ వేసుకున్న తర్వాత ఆ దోశ పైన ఒకవైపు స్ప్రెడ్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినంత పొడి వేసుకొని దోశని ఆయిల్ కానీ నెయ్యితో కానీ రెండు పక్కల మంచిగా కాల్చుకుని దింపుకుంటే కారంతో పాటు పొడి దోశ కూడా రెడీ అయిపోతుంది. కారం లేదు, ఓన్లీ పొడితోనే చేసుకోవాలనుకున్నా కూడా ప్లెయిన్గా దోశ వేసేసుకొని ఆ పొడిని స్ప్రెడ్ చేసుకొని ఒకవైపు ఎర్రగా కాల్చుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. ఈ దోశలతో పాటు పచ్చిమిరపకాయ చట్నీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు తినే పల్లీ చట్నీ కాకుండా ఇలా అప్పుడప్పుడు చట్నీ మార్చుతూ ఉంటే దోశలు. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఇలాంటి మరికొన్ని సింపుల్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్లో ఉన్నాయి. Please go and check. Thank you for watching.